Hi hello welcome to Qube T V. నేను మీ హిమ. అల్లు అర్జున్ చుట్టూ జరిగిన పరిణామాల మీద ఆలస్యంగా స్పందించిన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్న తీరు ఆసక్తిగా మారింది. అల్లు అర్జున్ ఒంటరి చేయడం భావ్యం కాదంటూ కుండబద్దలు కొట్టిన వైనం చర్చనీయాంశమైంది. కోర్టులో పోలీసులు, అసెంబ్లీలు, తెలంగాణ ముఖ్యమంత్రి చేసిన వాదన వాస్తవ దూరం ఉన్నట్టుగా జనసేనని మాట్లాడారు. అల్లు అర్జున్ ఒక్కడనే బాధ్యుడిగా పేర్కొనడం తగదని తేల్చేశారు. సినిమా యూనిట్ మరింత చొరవ చూపాల్సి ఉందంటూ దర్శక నిర్మాతలకు సూచించారు. భద్రత విషయంలో థియేటర్ యాజమాన్యం పాత్రను తెర మీదకు తెచ్చారు. తద్వారా అల్లు అర్జున్ బాధితుడిగా pawan kalyan భావిస్తున్నట్లుగా స్పష్టం చేశారు. వాస్తవానికి సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటనలో కూడా అల్లు అర్జున్ ఏ లెవెన్ మాత్రమే. అయితే ఆయన సెలబ్రిటీ కావడంతో ఆయన చుట్టూ దేశవ్యాప్తంగా సాగుతున్న చర్చ కారణంగా తెలంగాణ పోలీసులు చర్చ రచ్చకు దారితీసింది. అల్లు అర్జున్ ని అన్నిటికీ కారకుడని రీతిలో చిత్రీకరించే ప్రయత్నం చేసినట్టు కనిపిస్తోంది. కానీ ఘటన జరిగిన నాలుగు వారాల తర్వాత భావోద్వేగాలు చల్లారిన తర్వాత అందరికీ వాస్తవం బోధపడుతున్నట్టుగా తాజాగా పవన్ కామెంట్స్ చాటుతున్నాయి. సంధ్యా థియేటర్ వద్ద జనాలకు అభివాదం చేయడమే నేరం అన్నట్టుగా మాట్లాడిన వాళ్ళకి పవన్ గట్టి కౌంటర్ ఇచ్చారు. అభిమానులకు అభివాదం చేయకపోతే మరో రకంగా అనుకునే ప్రమాదం ఉంటుందన్న విషయాన్ని వెల్లడించారు. అంతేకాకుండా ప్రమాదం జరిగిన తర్వాత సినిమా టీం రేవతి ఇంటికి వెళ్లి ఉండాల్సిందంటూ సూచించారు. తద్వారా యూనిట్ వైఫల్యం చాటారు. వ్యక్తిగతంగా అల్లు అర్జున్ కి అండగా ఉన్నామన్న సంకేతాలు పంపించారు. తద్వారా అల్లు అర్జున్ మీద దాడిని తిప్పికొట్టినట్టయింది. వ్యక్తిగతంగా గురిపెట్టి సాగిస్తున్న నిందా ప్రచారాన్ని నిలదీసినట్టయింది. అల్లు అర్జున్ మీద గురిపెట్టిన వాళ్లకు గుణపాఠం నేర్పినట్టయింది. పవన్ కామెంట్స్ తర్వాత ఇంతకాలం బన్నీని బద్నాం చేయాలని చూసిన చాలా మందికి బుద్ధి చెప్పినట్టుగా కనిపించింది. దాంతో పవన్ కామెంట్స్ ఇప్పుడు పరిశ్రమలో పెద్ద చర్చకు ఆస్కారం ఇచ్చారు. అల్లు అర్జున్ మీద నెగిటివ్ క్యాంపెయిన్ చేసిన వాళ్ళందరికీ ఇదో చెంపపెట్టుగా భావిస్తున్నారు. సినిమా సమయంలో జరిగిన ఘటనకు హీరో ఒక్కరినే బాధ్యత చేయాలన్న తపనతో ఉన్న వారికి అది తగదని చాటినట్టయింది. ఇక నుంచి అలాంటి ప్రచారం మానుకోవాలని అవసరం ఉందన్న సంకేతం వెళ్ళింది. మొత్తంగా పవన్ ప్రకటన తర్వాత అల్లు అర్జున్ మీద దుష్ప్రచారాలకు ఇక ముగింపు పలకాల్సిన అవసరాన్ని చాటుతోంది.